సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన మహానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బాబుగారి క్యాబినెట్లో తొలిసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న కొండేపి నియోజకవర్గ తిరుగులేని నేత, హ్యాట్రిక్ ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి మరియు కొండేపిలో అత్యధిక మెజార్టీతో టీడీపీ పార్టీని నిలబెట్టిన కృషి వరుడు శ్రీ దామచర్ల సత్య గారికి ఇవే మా శుభాకాంక్షలు. వేల్పుల వెంకట్రావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సోమరాజుపల్లి, సింగరాయకొండ.